రామ్ చరణ్కి ఒక స్టోరీ చెప్పారు.
అవును sir.
So it has nothing to do with Kingdom?
లేదు సార్, అది totally different story.
Okay, what happened? ఎందుకు షిఫ్ట్ అయింది ప్రాజెక్ట్?
అది ఆ, మీకు ఇందాక చెప్పాను కదా సార్, ఒక చిన్న core idea, core plot point ఉంది ఉంటాయి. మేమిద్దరం కలిసినప్పుడు ఆయనకి నేను ఐడియా చెప్పడం జరిగింది. Initially we both were very excited, అంటే I'm still excited. అప్పుడు దాని తర్వాత దాన్ని కథ కింద మార్చి ఫుల్ స్క్రిప్ట్ చెప్పినప్పుడు మ్మ్, అంటే అంత ఎక్సైటింగ్గా లేదంటే, ఇప్పుడు ఒక్కొక్కటి విన్నప్పుడు మనం ఒక్కొక్క రకంగా ఇంటర్ప్రిట్ చేస్తాం కదా, సార్ అనుకున్న విధంగా ఇంటర్ప్రిటేషన్ రాలేదేమో అని నాకు అనిపించింది. Then there was a process where కొంచెం అట్లా చేద్దామా ఇట్లా చేద్దామా అన్నది నేనే ఆలోచించుకుంటున్నాను. ఆలోచించుకుంటూ then I thought maybe ఇది once in life time opportunity, మనం వెళ్ళి ఇప్పుడు అట్లా చేసి ఇట్లా చేసి ఏదో చేసి సినిమా ఎక్కించడం కరెక్ట్ కాదేమో అని చెప్పేసి నేనే వెళ్ళి ఆ, చెప్పా. వన్స్ I ఈసారి ఇట్లా కాదు, I come with complete solid story.
complete.
అది ఎట్లా అంటే మనం ఆ, మీకు విన్నప్పుడే ఇనిషియల్లీ ఆ ఎక్సైట్మెంట్ ఉంటాయి కనుక will go ahead. ఏంది హాఫ్ హార్టెడ్గా వద్దు సార్ అన్నట్టు చెప్తే, ఆ, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు when ever అన్నట్టు డిస్కషన్ జరిగింది. Then I moved on from that and I really like that script. Maybe దాన్ని ఇంకొంచెం ఏమైనా అంటే నాకు ఇన్ని రోజుల తర్వాత చదివినా సరే నాకు చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది అది. Maybe I to find someone who echoes with that idea and make it some time.